Hi friends, welcome to Alu A to Z. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ హెల్దీ పచ్చి రొయ్యలతో గ్రేవీ కర్రీ అండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వీడియోలకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా నా ఛానల్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసుకొని వాళ్ళు కూడా లైక్ చేసుకొని నా ఛానల్ని ముందుకు నడిపివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు ప్రాన్స్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటి క్లీనింగ్ చూద్దాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని వేడి వేడి వాటర్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వలన నీసువాసన ఉండదు, ఇందులో ఉన్న డస్ట్ అంతా చక్కగా వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేయాలి. ఇలా ఎక్స్ట్రా వాటర్ని తీసేసాక ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చక్కగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు ఒక బగారాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులో 4-5 రెబ్బల వరకు కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో మనం చిన్న కట్ చేసుకున్న ఒక 2 టమాటాస్ని వేసుకోవాలి. మరి చిన్న కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్దగా కట్ చేసుకోకూడదు. ఈ విధంగా వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని మరోసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో నిలువున కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చీలు, మనం ముందుగా కలిపి పక్కకు తీసుకున్న పచ్చి రొయ్యలను వేసుకోవాలి. పచ్చి రొయ్యలు వేసుకొని మసాలాలన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి 10-15 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా గ్రేవీ దగ్గర పడి ఆయిల్ మీదికి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మీదికి తేలాక ఇందులో చిన్న కట్ చేసుకున్న పుదీనా అండ్ చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి మిస్ అవ్వకుండా ఇలా ట్రై చేయండి.
ఇంతేనండి, సూపర్ టేస్టీ పచ్చి రొయ్యల గ్రేవీ కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని చపాతీలోకైనా వేడివేడి రైస్లోకైనా తీసుకున్నామంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. తినని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ మరీ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking.